దోస్తులందరికీ నమస్తే. రాగి పిండితోని Ragi mudda అనేది బియ్యం వాడకుండా చేస్తున్నాను. దానికోసం 2 గ్లాసుల వాటర్ తీసుకున్నాను, ఒక గ్లాస్ పిండి తీసుకున్నాను, నాన్ స్టిక్ కడాయి తీసేసుకున్నాను. మీరు ఏ గిన్నె అయినా తీసుకోవచ్చు. ఇందులో ఫస్ట్ ఒక గ్లాస్కి ఎక్కువ వాటర్ అనేది పోసేసుకున్నాను. కొన్ని వాటర్ అలాగే అట్టి పెట్టుకొని దాంట్లో ఆ 2 స్పూన్ల పిండి వేసుకుంటున్నాను, రాగి పిండి. ఇవి ఎలా అంటే మొలకలు కట్టిన తర్వాత రాగుల్ని లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీకి పెట్టేసుకున్నాను అన్నట్టు జల్లెడ పట్టి పెట్టుకున్నాను. అందులో కొన్ని ఈ స్పూన్తోని ఇలా 2 స్పూన్ల పిండి తీసుకొని వాటర్లో వేసి మంచిగా కలిపేసుకున్నాను. అంత లోపల ఆ వాటర్ పొంగుకొచ్చాయి. ఇందులో 2 నెయ్యి చుక్కలు వేసేసుకొని మనము ఈ మిగిలిన వాటర్లో పిండి కలిపాం కదా, వీటిని మంచిగా డైల్యూట్ చేసుకోవాలి. డైల్యూట్ చేసుకున్నాక ఈ వాటర్లో వేసి అలా ఒక 2 నిమిషాలు ఉంచినట్టయితే మంచిగా ఇట్లా పొంగు వస్తుంది. పొంగు వచ్చిన తర్వాత మిగిలిన పిండి ఉంది కదా, అదంతా వేసేసుకోవాలి. ఇప్పుడే ఫస్టే కలిపేయద్దు, ఒక 2 నిమిషాలు అలా ఉంచాలి. తర్వాత చిన్నగా పక్కన అనుకుంటూ ఉంటే మనకు మొత్తం పిండి అంతా మంచిగా ఉడికిద్ది. ఇప్పుడు ఉడికిన తర్వాత చెక్క గరిటె అయితే బాగుంటుంది, స్టీల్ అయితే కన్నా చెక్క గరిటెకి అంటుకోకుండా వస్తుంది. అందుకనే నేను ఇప్పుడు చెక్క గరిటెతోని మంచిగా కలియబెట్టుకున్నాను. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము మంట చాలా తక్కువ పెట్టుకొని చేసుకోవాలి. ఇది చూడండి, స్టిక్కీ స్టిక్కీగా వస్తుంది కదా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అలా వదిలేయాలి. చూడండి, చిన్న బాల్స్ కడితే ఎంత చక్కగా వస్తుందో. ఇట్లా వేడి వేడిగా ఉన్నప్పుడే మనం మంచిగా ముద్దలాగా చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇంకొక ప్లేట్ తీసుకొని దానికి కూడా నెయ్యి రుద్దుకొని మనము ఇలా ముద్దలాగా చేసుకోవచ్చు. నేను మామూలుగానే చేసేస్తున్నాను, నేను నెయ్యి నూనె వాడాలనుకోవట్లేదు, అందుకనే ఇలా చేసేస్తున్నాను. కొంచెం నెయ్యి చేతికి కానీ గిన్నెకి కానీ పెడితే ఇంకా చాలా చక్కగా బాల్స్ షేప్లో వస్తుంది అన్నట్టు. దీన్ని నేనైతే ఈరోజు చికెన్తోనే తింటున్నాను. నాటుకోడితో చాలా బాగా ఉంటుంది. నాకు గ్రేవీతో తినడం అంటే చాలా అంటే చాలా ఇష్టము. మీకు Ragi sankati ఏ కర్రీతోని ఇష్టము? నాకైతే పల్లీల చట్నీ ఉంటుంది కదా, ఉల్లిపాయలు వేసుకొని తింటే అయితే చాలా బాగుంటుంది. ఆ వీడియో కూడా పెట్టాను, ఎలా చేసుకోవాలనేది. లాంగ్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తా, చూడండి. చూడని వాళ్ళు ఉంటే చూస్ చేసుకోండి. అందులో బియ్యం వాడినా, ఇప్పుడు మాత్రం అస్సలు బియ్యం వాడలే. ఎంతమందికి ఏ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి.